ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్లతో కనకాయలంక, పెదలంక గ్రామాల్లో రక్షిత మంచినీటి పథకాలకు శంకుస్థాపన చేసిన మంత్రి రామానాయుడు. యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక గ్రామాల్లో మంత్రి రామానాయుడు రాత్రి పది గంటల వరకు విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఆనందోత్సాహాలతో స్వాగతం పలికి అడుగడుగునా పూల వర్షం కురిపించారు. మహిళలు హారతులిచ్చి నుదుట కుంకుమ దిద్ది దీవించారు. కనకాయలంకలో గ్రామంలో మోటార్ సైకిల్ ను స్వయంగా నడుపుతూ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. కనకాయలంక, పెదలంక గ్రామాల్లో జలజీవన్ మిషన్ కు పథకం కింద చేపట్టనున్న రక్షిత మంచినీటి పథకం పనులకు పూజ జరిపి శంకుస్థాపన జరిపారు.
ఆగండి, ఆగండి, కంగారు పడిపోకండి, కంగారు పడకండి.
మీరు అన్నమాట ప్రకారం ఈ రోడ్డు ఫస్ట్ ఇదే రోడ్ని ఎక్కడా కూడా పెండింగ్ అనేది లేకుండా వైసీపీ అన్నమాట ధీటుగా దాన్ని తలవనేలాగా మీరు రోడ్డు వేసి చూపించారు సార్ మాకు. Thank you sir, thank you so much.
జై జనసేన, జై నిమ్మల.
సూపర్.
ఈవేళ ఇప్పుడే మీరు చూసారు, ఏదైతే లంక గ్రామాలు, కనక్కాయ లంక, పెదలంక గ్రామాలు. లంక గ్రామాలంటే ఈ ప్రభుత్వానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత. ఎందుకంటే వరదల సమయంలో వీళ్ళ బాధలు, కష్టాలు, కన్నీళ్లు దగ్గర నుండి చూసాం ప్రజానాయకులుగా మేమందరం కూడా. ఏ వరద సమయంలో ఏ పిల్లవాడు జారి గోదావరిలో కలిసిపోతాడనేటువంటి భయంతో ఒక పక్క, ఏ పాము ఎటువైపు నుంచి వచ్చి కాటు వేస్తుందో అనేటువంటి ఇంకొక భయం ఇంకొక పక్క, రాత్రులు కరెంటు లేక పాపం ఆ యొక్క చీకట్లోనే మగ్గిపోతున్నటువంటి ఏదైతే అలంక గ్రామాలు, చిన్న ఏదైనా పాము కాటేసినా, ఒక కడుపు నొప్పి వచ్చినా కూడా మరి ఆ యొక్క అర్ధరాత్రి ఆ గోదావరి దాటి ఆసుపత్రికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈవేళ ఈ ప్రజాప్రభుత్వం ఈ లంక గ్రామాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఇప్పుడే మనం చూసాం ఏదైతే కనక్కాయ లంక గ్రామానికి మరి కనీసం త్రాగడానికి మంచినీళ్ళు లేనిటువంటి స్థితిలో ఆ గ్రామంలో ఆ మంచినీళ్ళు కోసం వాళ్ళు మరి రేవు దాటి గోదావరి దాటి ఇరవై ఐదు లీటర్ల టిన్ను నీళ్లు ఏదైతే గోదావరిలో కూడా చూస్తూ ఉన్నామో అటువంటి స్థితిని గమనించి ఈవేళ కనక్కాయలంక గ్రామానికి యాభై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా పెదలంక గ్రామానికి యాభై ఐదు లక్షల రూపాయలు ఒక్క రక్షిత మంచినీటికే ఈరోజు రెండు గ్రామాలకి కలిపి కోటి పది లక్షల రూపాయలు అక్షరాలు ఈ లంక గ్రామాలకి ఇప్పుడు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసాం. దీనివల్ల ఇంకా ఇరవై లీటర్ల టిన్నులు మోసుకునేటువంటి పరిస్థితి ఈ రెండు లంక గ్రామాలకి భవిష్యత్తులో లేకుండా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి వీధికి కూడా మరి ఈవేళ రోడ్లు అంటే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో వేసాం, మళ్ళీ ఈరోజు ఇరవై నాలుగులో మళ్ళీ ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టాం. ఇట్లా ప్రతి సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం పెద్ద ఎత్తున ఇప్పుడే కనకాలంక గ్రామానికైతే మరి వాళ్ళందరూ అడిగారు, వరదలు వచ్చినప్పుడల్లా ఈ యొక్క కాజ్వే దాటి రేవులు దాటాలంటే కష్టమవుతూ ఉంది, ఒక చిన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వేయమని అడిగితే నేను కూడా ఒక ఐదు కోట్లు ఆరు కోట్లు అవుతుంది, కనీసం మోటార్ సైకిల్లో ఆటో వెళ్ళేటువంటి విధంగా ఉంటే అర్ధరాత్రి మరి ఏ మహిళలకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఏ పురిటి నొప్పులు వచ్చినా, ఈ మరి ఏ పాము కోట నొప్పి వచ్చినా ఎల్ ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి ఉండాలి అనేటువంటి ఆలోచనతో అనుకున్నాం. కానీ నిన్న ఎస్టిమేషన్ వేస్తే ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. తొమ్మిది వందల కుటుంబాలు అయినా సరే మాట ఇచ్చాము, లంక గ్రామాలు డబ్బులతో సమస్య లేదు, పనులు చేయాలనేటువంటి ఆలోచన. అంటే ఈ రకంగా అడుగడుగునా కూడా మానవత్వంతో పనిచేసేటువంటి ప్రభుత్వం మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. మరి గత ప్రభుత్వం చూశారు మీరు, మరి వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల ప్రభుత్వం. ఆ రోజు ముఖ్యమంత్రి తాడేపల్లి రాజప్రసాద్ వదిలి కాలు బయట పెట్టేవాడు కాదు. గోదావరి వరదలు వస్తే ఆయన ఏరియల్ సర్వే చేసి ఆ గాల్లోనే వాగ్దానాలు చేసేవాడు. గాల్లో చేసిన వాగ్దానాలు గాల్లోనే కలిసిపోయాయి తప్ప ప్రజలకు ఎవరికి కూడా అందేటువంటి పరిస్థితి ఉండేది కాదు. మరి ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు ఇస్తున్నానని చెప్పాడు, కనీసం రెండు రూపాయలు కూడా వీళ్ళకి అందనటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు మనం చూసాం. ఏదైతే ఈ వాళ్ళకి నిత్యావసర సరుకులు అందజేయడానికి కూడా పోరాటం చేసాం. ఆఖరికి మా ధర్మారావు ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి నిత్యావసరాలు మేము అందజేసాం సొంత ఖర్చుల మీద. అదేవిధంగా పశువులకి గడ్డి లేదంటే ఎండుగడ్డి, పచ్చగడ్డి అన్నీ కూడా మరి నిత్యం ఈ లంక గ్రామాలకి మేము ట్రాక్టర్ మీద తెచ్చి నేను సరఫరా చేసాను. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఆ రోజు చేతులు ఎత్తేస్తాయి. కానీ ఈ రోజు మన ప్రభుత్వం వచ్చాక వరదలు వస్తే వాళ్ళ గడపలోకి వరద నీరు రాకుండానే మేము నిత్యావసర సరుకులు వాళ్ళ ఇంటికి పంపించాం. అంటే ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఈరోజు పనిచేసే ఈ ప్రభుత్వానికి తేడా ఏమిటో చూస్తూ ఉన్నాం. ఎక్కు ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఈ లంక గ్రామాలకు సంబంధించి ఎక్కడ కూడా అభివృద్ధి పని ఎందుకు చేయలేకపోయారు అంటే మీ దృష్టి ఐదు సంవత్సరాలు కూడా లెక్కర్లో ఎంత సంపాదించుకోవాలి, రోజుకి ఎంత వస్తుంది, నెలకు ఎంత వస్తుంది అనేటువంటి లెక్కలే తోటే తాడేపల్లి రాజప్రసాదం మునిగి తేలిపోయేది. ఇసుకలో ఏ రకంగా మనం కొట్టేయచ్చు, ఎన్ని కోట్లు వస్తూ ఉంది, ఆ ఇసుకలో వచ్చినటువంటి కోట్లు ఏ తాడేపల్లికిలో దాయాలా, లేకపోతే మరి ఇడుపులపాయి ప్యాలెస్కి పంపించాలా, లేకపోతే హైదరాబాద్లో ఉన్న లోటస్ పండగకి పంపించాలా, లేకపోతే బెంగళూరులో ఉన్నటువంటి పాలరాతి భవనానికి పంపించాలా అనేటువంటి ఆలోచనతోటే ఆ రోజు గడిచిపోయినటువంటి పరిస్థితి. ఇంకా అదృష్టం ఇలా మనందరూ అధికారంలోకి వచ్చాం కాబట్టి సరిపోయింది. లేకపోతే మనం చూసాం ఋషికొండ మళ్ళీ అధికారంలోకి వస్తామని కలలుగన్ని ఏదో మళ్ళీ రాజప్రసాద్ లాగా మరి విశాఖపట్నంలో కాపురం పెట్టాలని చెప్పి దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఋషికొండని బోడిగుండు చేసి ఒక పెద్ద ప్యాలెస్ నిర్మాణం చేశాడు. అంటే ఎంత అన్యాయంగా ప్యాలెస్ని, పోనీ ఇప్పుడు ఆ ప్యాలెస్ని ఏం చేయాలో తెలియట్లేదు, వైట్ ఎలిఫెంట్ మాదిరిగా ఉంది ఈ ప్రభుత్వానికి. ఈ రకంగా ప్రజాధనం ఐదు వందల కోట్ల రూపాయలు ఈవేళ సున్నా చుట్టేసినటువంటి పరిస్థితి ఆ యొక్క పరిస్థితి. అంటే ఈ రకంగా ప్రతిరోజు కూడా అంటే అతనికి రంగుల మీద ఉన్నటువంటి పిచ్చి ఈవేళ ప్రజల అభివృద్ధి మీద లేనిటువంటి పరిస్థితి, దుస్థితి. అదృష్టవశాత్తు ఈవేళ మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజల కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా అనుక్షణం సేవా దృక్పథంతో పనిచేస్తాం. అంచేత పనిచేసేటువంటి ప్రభుత్వానికి మీ ఆశీస్సులు అందజేయండి. కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మాయ మాటలు చెప్పి వాళ్ళని మాత్రం దరిదాపుల్లో కూడా భవిష్యత్తులో రానివ్వద్దని చెప్పి ప్రజలకు కూడా తెలియజేసుకుంటాం.